శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతా యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి అందించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో చతుర్థోధ్యాయం జ్ఞానయోగం. శ్లోక భావ అమృతవాహినికి స్వాగతం. నా పేరు డాక్టర్ కేటి పద్మజ. ఆత్మబంధువులైన మీరందరూ కూడా ఈ అమృతవాహినిని ఆస్వాదించి లైక్ చేసి ఆధ్యాత్మిక బంధువులందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను చేసే తదుపరి వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. శ్రీమద్భగవద్గీత జ్ఞానయోగం శ్లోక భావ అమృతవాహిని. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. నాశనం లేనటువంటిదైన ఈ యోగ శాస్త్రాన్ని పూర్వం నేను సూర్యునికి ఉపదేశించాను. సూర్యుడు వైవస్వత మనువుకి ఉపదేశించాడు. వైవస్వత మనువు దానిని ఇక్ష్వాకునికి ఉపదేశించాడు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పెను. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. ఓ అర్జున, ఈ విధంగా గురు శిష్య పరంపరగా వచ్చిన ఈ దివ్య జ్ఞానాన్ని రాజర్షులు తెలుసుకున్నారు. కానీ కాలక్రమంలో ఈ పరంపర విచ్ఛిన్నమవడం వల్ల ఆ జ్ఞానం ఇప్పుడు ఈ లోకంలో అదృశ్యమైంది. స ఏవాయం మయా తేద్య యోగ ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హ్యేతదుత్తమం. ఓ అర్జున, నీవు నా భక్తుడవు మరియు స్నేహితుడవు కాబట్టి అతి ప్రాచీనమైన ఈ యోగ శాస్త్రం యొక్క ఉత్తమమైన రహస్యాన్ని నీవు అర్థం చేసుకోగలవని, భగవానుతో ఉన్న సంబంధాన్ని తెలియచేసే శ్రేష్టమైనది రహస్యమైనది అయిన ఈ పురాతన శాస్త్రాన్ని ఇప్పుడు నీకు తెలియచేస్తున్నాను.
అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. ఓ పరమాత్మ, సూర్యుని జన్మ పురాతనమైనది, నీ జన్మ ఇటీవలది. మరి సృష్టి ఆరంభంలో మీరు ఈ జ్ఞానాన్ని సూర్యునికి ఉపదేశించారనే విషయాన్ని నేను ఏ విధంగా అర్థం చేసుకోగలను అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి అడిగెను. శ్రీ భగవానువాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. శత్రువులను తప్పింపచేయు ఓ అర్జున, నీకు నాకు అనేక జన్మలు గడిచాయి. అవన్నీ నాకు జ్ఞాపకమున్నాయి, కానీ ఆ జన్మలు నీకు జ్ఞాపకం లేవు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పలికెను. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. నేను పుట్టుక లేని వాడినైనప్పటికీ, నాశనం లేని స్వరూపం కలవాడనైనప్పటికీ, సకల జీవులకు ప్రభువునైనప్పటికీ ప్రకృతిని వశపరుచుకుని నా మాయాశక్తితో దివ్య రూపముతో నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తున్నాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. భరతవంశీయుడైన ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ధర్మం క్షీణించి అధర్మం వృద్ధి అవుతుందో అప్పుడప్పుడు అక్కడక్కడ నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను అని పలికెను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధువులను సజ్జనులను రక్షించడానికి, దుర్మార్గులను నశింపచేయడానికి, ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తున్నాను. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. ఓ అర్జున, ఎవరైతే ఈ విధంగా నా దివ్యమైన జన్మము మరియు కర్మల గొప్పతనాన్ని గురించి యథార్థం తెలుసుకుంటారో అలాంటి వారు మరణం తర్వాత మరలా ఈ భౌతిక జగత్తులో జన్మించకుండా మోక్షాన్ని పొందగలరు.
వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. అనురాగము, భయము, క్రోధములను విడిచినవారు, నాయందే మనసును సంపూర్ణంగా లగ్నం చేసిన వారు, నన్నే ఆశ్రయించిన వారు అయిన అనేక మంది ఈ జ్ఞాన తపస్సు వల్ల పవిత్రులై నా దివ్యమైన ప్రేమను పొంది ఉన్నారు. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓ పార్థ, ఎవరు ఏ విధంగా నన్ను సేవిస్తారో వారిని ఆ విధంగానే నేను అనుగ్రహిస్తాను. మనుషులు ప్రతి ఒక్కరూ అన్ని విధాలుగా నా మార్గాన్ని అనుసరిస్తారు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పలికెను.